హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఏపీలో ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు కాదట, ఏపీలో ఇప్పుడు ముప్పై జిల్లాలు అంటూ కీలక ప్రకటన అయితే చేశారు సీఎం చంద్రబాబు. అయితే దీని గురించి పూర్తి సమాచారం అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఏపీలో జిల్లాల పునర్విభజన చేపట్టేందుకు ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం అన్ని రకాల ప్రతిపాదనలు సిద్ధం చేసింది. గత వైసీపీ ప్రభుత్వం సరైన రీతిలో జిల్లాల విభజన చేపట్టలేదని, వాటి కారణంగా ఇప్పటికీ అనేక సమస్యలైతే తలెత్తుతున్నాయని ప్రస్తుత ప్రభుత్వం భావిస్తుంది. అందుకే జిల్లాల పునర్విభజన చేపట్టే దిశగా అడుగులు వేస్తుంది ప్రభుత్వం. మొత్తం ముప్పై జిల్లాలుగా పునర్విభజన చేయాలని నిర్ణయించింది. దీనికోసం డ్రాఫ్ట్ కూడా సిద్ధమైనట్లు సమాచారం. ప్రస్తుతం ఏపీలో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ జిల్లాలకు సరైన ప్రతిపాదన లేకపోవటం, కొన్ని జిల్లాలకు అసలు హెడ్ క్వార్టర్స్ దూరంగా ఉండటం, దీని కారణంగా ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండటంతో సీఎం చంద్రబాబు జిల్లాల విభజన చేపట్టి తప్పులను సరిచేయాలని నిర్ణయించుకున్నారట. ఇక ఈ మేరకు దానికి సంబంధించిన కసరత్తులు పూర్తి చేసినట్లు సమాచారం. గత వైసీపీ ప్రభుత్వంలో జిల్లాలను మార్చినా ఇప్పటికీ చాలా చోట్ల ఉమ్మడి జిల్లాల కేంద్రంగానే ఎక్కువ పనులు జరుగుతున్నాయి. దీనికి కారణం అక్కడ సరైన మౌలిక సదుపాయాలు లేకపోవడంతో అధికారికంగా జిల్లాల విభజన జరిగినా అనధికారికంగా ఉమ్మడి జిల్లాల్లోనే కార్యకలాపాలు చోటు చేసుకుంటున్నాయి. దీని కారణంగా ఉద్యోగులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో అన్ని సమస్యలకు చెక్ పెట్టే విధంగా సరైన రీతిలో జిల్లాల పునర్విభజన చేపట్టాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. ఇక అప్పట్లో ఏర్పాటైన జిల్లా పేర్ల విషయంలోనూ అనేక విమర్శలు వ్యక్తమైన ప్రస్తుతం పేర్ల మార్పు విషయాన్ని ప్రస్తుత ప్రభుత్వం పెద్దగా ప్రాధాన్యం ఇచ్చేలా కనిపించడం లేదు. పూర్తి స్థాయిలో ముప్పై జిల్లాలను చేసి అక్కడ మౌలిక వసతులు కల్పించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయాలని చూస్తున్నారట. మరి కొద్ది రోజుల్లోనే ఈ ముప్పై జిల్లాల పునర్విభజన మొదలు కాబోతున్నట్లు సమాచారం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.